మనోళ్ళు వీళ్ళోళ్ళు ఓకే. మాక్సిమం మీడియా మిత్రులు కూడా మినిమల్ కవరేజ్ చేసుకునేసి ఈ బహిరంగ వేలానికి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పని ఉందండి, చేయడం జరుగుతుంది. అది వచ్చి వేలం పాట మొదలు పెడతారు. ఆ టోకెన్ నెంబర్లు ఉన్నటువంటి వాళ్ళు సిద్ధంగా ఉండండి. బహిరంగ వేలంలో పాల్గొన్నటువంటి టోకెన్దారులందరికీ నమస్కారాలు. వాహన వేలం ప్రారంభించడం జరుగుతుంది. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీ రామకృష్ణారెడ్డి గారి సమక్షంలో ఈ బహిరంగ వేలము ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా జరపడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికీ టోకెన్ నెంబర్ లేని వాళ్ళు ఉన్నారు కొద్దిమంది. నేను గమనిస్తే మళ్ళీ 500 మించి ఉండాలి.
30,500. టోకెన్ నెంబర్ 9 31,000. దాని మీద
అందుబాటులో ఉండండి.
31,000. 31,500 టోకెన్ నెంబర్ 13.
13వ టోకెన్ 31,500.
32 9 నంబర్ 32,000 token number 9.
32 వచ్చేస్తుంది ఆల్రెడీ 32,500. Token number 11 32,500.
Token number 11 30 31
Token number 31 33,000.
33,000. ఎవరైనా తీసుకునే వాళ్ళు తొందర డిసైడ్ కండి.
500 మించి ఉండాలి.
30,500.
ఎవరైనా చెప్పండి.
ఈ నెంబర్లు ఏవి ఉండవు. మీకు స్టేషన్ ఇచ్చే ఒక సర్టిఫికేట్తో అది ఎత్తుకుపోయినారంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో
రిజిస్ట్రేషన్ ఆఫీస్కు మన సిబ్బంది కూడా వచ్చి పంపేసి మీకు ట్రాన్స్ఫర్ చేసి రిజిస్ట్రేషన్ చేయిస్తారు.
మీ పేరు మీదకి వస్తుంది, మీకు కొత్త నెంబర్ వస్తుంది.
ఇప్పుడు మీకు కొత్త బండి కొనుక్కోవాలనుకున్నా కూడా ఇది 1,60,000, 1,70,000 ఉంది. కాబట్టి 20,000 ఖర్చు పెట్టుకుంటే టైర్లు అవి కూడా చేసుకుంటే మంచిగా వస్తుంది. ఏం బాబు, మిగతా ఎవరు ముందుకు రాకపోతే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. టోకెన్ నెంబర్ 18 7,500 మూడోసారి కన్ఫర్మ్. 3 49,500. అందరూ బోర్ టైం కిందికి వెళ్ళిపోదురు. స్పీడ్గా వాడండి, కొనాలనుకుంటే స్పీడ్గా వాడండి.
58,000.
58,000.
టోకెన్ నెంబర్ 30 58,000. టోకెన్ నెంబర్ 30 58,000. 8 50. టోకెన్ నెంబర్ 28 59,000.
టోకెన్ నెంబర్ 28 85,000 రెండోసారి ఫైనల్. ఇవాళ ఎమ్మిగనూరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడినటువంటి, స్వాధీనపరుచుకున్నటువంటి వాహనాలకు బహిరంగ వేలం నిర్వహించడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారి ఆర్డర్స్ మేరకు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ కర్నూలు వారి సూచనల మేరకు assistant excise superintendent Shri Ramakrishna Reddy గారు ఆధ్వర్యంలో బహిరంగ వేలం జరిగింది. అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి మద్యం కానీ, నాటుసారాయి కానీ, ఇతర ప్రొహిబిటెడ్ ఐటమ్స్ ఏవైనా కానీ వాటి విషయంలో పట్టుబడినటువంటి 25 వాహనాలకు వేలం వేయగా ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు 22 వాహనాలను పాడుకోవడం జరిగింది. 3 వాహనాలు పాడలేదు ఎవరు, 3 వాహనాల మీద ఎవరు ఆసక్తి చూపించలేదు. పాడినటువంటి 22 వాహనాలకు గాను మొత్తంగా 2,71,500 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి అప్సెట్ ప్రైస్ మీద వచ్చినటువంటి ఆదాయము 41.04% ఆదాయం వచ్చింది. అట్లాగే జిఎస్టీ రూపాన 48,870 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. మొత్తానికి వచ్చినటువంటి 2,71,500 రూపాయలు మరియు 48,870 రూపాయలు జిఎస్టీ కలిపి 3,20,370 రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఇవాళ జరిగినటువంటి బహిరంగ వేలం సజావుగా నిర్వహించడానికి సహకరించినటువంటి ప్రజలకు కానీ పత్రికా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా ఈ బహిరంగ వేలాలు ఇంతే ప్రశాంతంగా, ఇంతే పారదర్శకంగా జరగడానికి సహకరించాలని చెప్పని కోరుకుంటూ Ramesh Reddy, prohibition excise inspector, Emmiganur. వాహనాలకు కూడా దానికి సంబంధించినటువంటి 3 నెలల లోపల ఏది మనకు ఈ కాన్ఫిస్కేషన్ ఆర్డర్స్ మెచ్యూరిటీ అవ్వంగానే ఆర్డర్స్ మనకు అపీల్ టైం 60 డేస్ ఉంటుంది. ఆ 60 డేస్ అపీల్ టైం అవ్వంగానే వెంటనే వెరీ షార్ట్ పీరియడ్లో మిగిలిన వాహనాలు కూడా వేలం చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆర్డర్స్ సంబంధించినటువంటి వాటికి మెచ్యూరిటీ రాగానే ఖచ్చితంగా టైమ్లీ వేలం వేస్తామని చెప్పనేసి పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదాలు, నమస్తే.